ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రీవియస్ వీడియోలో మనం భూదేవి రాక్షసుల భారం తట్టుకోలేక బ్రహ్మదేవుని కలవడం, విష్ణుమూర్తి కృష్ణుడిగా అవతరిస్తానని చెప్పడం, అలానే దేవకి వసుదేవుల వివాహం ఎలా జరిగింది, తర్వాత కంసుడు చేసిన దుర్మార్గాలు ఏంటి అని తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో మనం SriMahaVishnu దేవకిదేవి గర్భంలో ఎలా ప్రవేశించారో అనేది తెలుసుకుందాం. కంసుడు చాలా బలవంతుడు. మగధదేశ రాజైన జరాసంధుడు కూడా కంసుడికి తోడుగా ఉన్నారు. ఇంకా ప్రలంబుడు, బకుడు, చాణూరుడు, తృణావర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేశి, ధేనుకుడు ఇలా చాలామంది కంసుడికి సహాయకులుగా ఉన్నారు. ఇంకా బాణుడు, నరకాసురుడు లాంటి ఎంతోమంది అసురులు కూడా ఆయనకు తోడుగా ఉన్నారు. ఇలా వీళ్ళందరూ కలిసి యాదవుల్ని అష్టకష్టాలు పెడుతున్నారు. వీళ్ళు పెట్టే కష్టాలు భరించలేక యాదవులందరూ కురు, పాంచాల, విదర్భ ఇలా వేరే వేరే దేశాలకు వెళ్ళి వాళ్ళు తలదాచుకున్నారు. కంసుడి దగ్గర ఉన్న కొంతమందికి అతను చేస్తున్న చెడ్డ పనులు అవి నచ్చలేదు. ఏంటి కంసుడు ఇన్ని తప్పులు చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అది తప్పు అని చెప్తే వాళ్ళని ఏం చేస్తాడో అన్న భయంతో ఎవ్వరూ కంసుడికి ఇది తప్పు అని చెప్పకుండా కంసుడు చెప్పిన పనులన్నీ చేయడం మొదలుపెట్టారు. అలా దేవకీదేవికి పుట్టిన ఆరుగురు పిల్లల్ని చంపేశాడు. తర్వాత SriMahaVishnu అంశ అయిన ఆదిశేషుడు ఏడవ సంతానంగా దేవకీదేవి గర్భంలో ప్రవేశించారు. దేవకీదేవి గర్భవతి అయినందుకు ఎంతో సంతోషించారు. కానీ కంసుడి వల్ల ఎలాంటి ప్రమాదం వస్తుందో అని తలుచుకుంటూ బాధపడ్డారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు తనని నమ్ముకొని ఉన్న యాదవుల కష్టాలు చూసి యోగమాయాదేవికి ఇలా చెప్పారు. ఓ యోగమాయ, నువ్వు వెంటనే వ్రజభూమికి వెళ్ళు. అక్కడ నందుని పాలనలో ఉన్న గోకులంలో వసుదేవుని భార్య అయిన రోహిణీదేవి ఉన్నారు. మిగతా భార్యలందరూ కంసుడికి భయపడి వేరే వేరే ప్రదేశాల్లో తలదాచుకున్నారు. నా అంశ అయిన ఆదిశేషుడు దేవకీదేవి గర్భంలో ఉన్నాడు. నువ్వు ఆ గర్భంలో ఉన్న శిశువుని తీసుకుని వెళ్ళి గోకులంలో ఉన్న రోహిణీదేవి గర్భంలో ఉంచు అని చెప్పారు. అంటే బలరాముడు ముందు దేవకీదేవి గర్భంలోనే ఉన్నా సరే తర్వాత దేవకీదేవి గర్భంలోంచి తీసి రోహిణీదేవి గర్భంలోకి మార్చారు. అందుకనే బలరాముడు రోహిణీదేవి కొడుకుగానే పెరిగాడు. శ్రీమన్నారాయణుడు యోగమాయాదేవితో ఇలా అన్నారు. ఓ దేవి, నేను షడ్గుణైశ్వరి సంపదలతో కూడి నా అంశతో దేవకీదేవికి పుత్రుడుగా అవతరిస్తున్నాను. నువ్వు యశోదాదేవి యందు జన్మిస్తావు. అప్పుడు నువ్వు మనుషుల యొక్క సకల కోరికలు తీర్చడానికి సమర్థురాలు అవుతావు. ఈ విషయం తెలుసుకొని మనుషులందరూ నిన్ను ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. భూలోకంలో మనుషులు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చాండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక మొదలైన నామాలతో నిన్ను పూజిస్తారు అని చెప్పి SriMahaVishnu యోగమాయాదేవికి చెప్పారు. దేవకీదేవి గర్భం నుంచి సంకర్షణ వల్ల, అంటే బయటికి తీయడం వల్ల బలరాముడికి సంకర్షణుడు అని పేరు వచ్చింది. అలానే జనులందరినీ ఆనందింపజేస్తాడు కాబట్టి రాముడు అని, అలానే బలవంతుడు కాబట్టి బలభద్రుడు అని బలరాముడికి పేర్లు వచ్చాయి. అప్పుడు SriMahaVishnu చెప్పినవన్నీ విన్న యోగమాయాదేవి ఆయనకు ప్రదక్షిణ చేసి భూలోకానికి వచ్చి స్వామి చెప్పినవన్నీ చేశారు. అది చూసి జనాలందరూ అయ్యో దేవకీదేవి గర్భస్రావం అయిందే అని అనుకున్నారు. అప్పుడు SriMahaVishnu వచ్చే సమయం ఆసన్నమైంది. శ్రీకృష్ణుడు పుట్టడం మనందరం పుట్టడంతో సమానం కాదు. ఎందుకంటే SriMahaVishnu అంతా వ్యాపించున్నారు. అలా అంతా ఉన్న నారాయణుడు వసుదేవుడి మనసులో ప్రవేశించారు. భగవంతుడు ప్రవేశించగానే వసుదేవుడు సూర్య తేజస్తో వెలిగిపోయారు. ఆయన్ని ఎవ్వరూ బలంతో కానీ, వాక్కుతో కానీ, వాళ్ళ ప్రభావంతో కానీ ఎదిరింపలేకపోయారు. అన్ని ప్రాణుల్లో అంతర్యామి ఉన్న SriMahaVishnu తన అంశతో దేవకీదేవి గర్భంలో పెరుగుతున్నారు. పరమాత్మ తన గర్భంలో ఉండడం వల్ల దేవకీదేవి శరీరం మొత్తం కాంతితో వెలిగిపోయింది. ఆ కాంతిని చూస్తే అది చెరసాల లేకపోతే ఒక దేవాలయమా అన్నట్టు ఉంది. అలా దేవకీదేవిని చూసి నా ప్రాణాలను తీసే శ్రీహరి దేవకీదేవి గర్భంలో ప్రవేశించినట్టున్నారు, ఇలాంటి కాంతితో దేవకీదేవిని నేను ఎప్పుడూ చూడలేదు అని అనుకున్నాడు కంసుడు. శ్రీహరి ఖచ్చితంగా నన్ను హతమారుస్తారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని ఆలోచించాడు కంసుడు. దేవకీదేవిని చంపడం మంచిది కాదు, ఎందుకంటే తను ఒక స్త్రీ, నా చెల్లెలు, అందులోనూ గర్భవతి. నేను తొందరపడి ఈమెను ఏమైనా చేస్తే నా కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం అన్నీ నశిస్తాయి, వెంటనే నా ప్రాణాలు కూడా పోతాయి అని ఆలోచించాడు కంసుడు. అలా ఆలోచించి దేవకీదేవిని చంపకూడదు అని నిశ్చయించుకున్నాడు. కంసుడు అప్పుడు తలుచుకుంటే చంపేయచ్చు. మనం ముందు వీడియోలో కూడా చూసాం. ఏంటంటే వసుదేవుడు దేవకికి పెళ్లి జరిగిన తర్వాత దేవకీదేవిని చంపాలనే అనుకున్నాడు. అలా అనుకున్న కంసుడిలో ఇంత మార్పు ఎలా వచ్చిందో చూసారా? ఇదంతా మన శ్రీహరి యొక్క ప్రభావం అనే అనుకోవచ్చు. కంసుడు ప్రతిక్షణం దేవకీదేవి యొక్క కొడుకు ఎప్పుడు వస్తాడని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఏ పని చేస్తున్నా సరే అసలు దానిపైన ధ్యాసే లేదు. నించున్నా, కూర్చున్నా, పడుకున్నా, తింటున్నా, ఏ పని చేస్తున్నా సరే తన శ్రీహరినే తలుచుకుంటున్నాడు. ఈ జగత్తు మొత్తం హరిమయం అయిపోయిందేమో అని చెప్పి కంసుడు కనిపించింది. పరమాత్మ చెరసాలలో దేవకీదేవి గర్భంలో ప్రవేశించారని బ్రహ్మదేవుడు, పరమశివుడు, ఇంద్రాది దేవతలు, నారద మహర్షి, ఇంకా చాలామంది మహర్షులందరూ కలిసి చెరసాలకి వచ్చారు. అప్పుడు దేవతలు SriMahaVishnu వుతో ఇలా అన్నారు: ప్రభు, నువ్వు పంచమహాభూతాలు పుట్టడానికి కారణమైన వాడివి. నువ్వు ఆ పంచమహాభూతాల్లో మొత్తం వ్యాపించి ఉన్నావు. పంచమహాభూతాలు అంతరించినా కూడా నువ్వు ఉంటావు. నీ మాట అనేది వేదం. సకల ప్రాణులను సమానంగా చూసేవాడివి. నీ మాయలో పడిన మూర్ఖులు వాళ్ళకి తోచిందేదో అనుకుంటారు. కానీ జ్ఞానం ఉన్న వాళ్ళు అన్ని రూపాల్లో ఉన్నది నువ్వు మాత్రమే అని అనుకుంటారు. ఇక్కడ దేవతలు చెప్పిన మాటల్ని మనం జాగ్రత్తగా గమనిస్తే మనం కొన్ని అర్థం చేసుకోవచ్చు. సకల ప్రాణులని సమానంగా చూసేవాడివి అని అన్నారు. చిన్న పిల్లాడైన ప్రహ్లాదుడు పిలిస్తే నరసింహుడిగా వచ్చాడు. అలానే ఇప్పుడు భూదేవి భూభారం పెరిగిపోయింది అని చెప్పి అడిగితే శ్రీకృష్ణుడుగా అవతరిస్తున్నారు.
అలానే మనిషి కూడా కాదు, ఒక ఏనుగు పిలిస్తేనే వైకుంఠం నుంచి దిగివచ్చాడు. అందుకే ఆయన దృష్టిలో దేవతలు, మనుషులు, జంతువులు ఇలాంటి భేదాలంటూ ఏమీ లేవు. సకల ప్రాణులు సమానమే. అందుకే దేవతలు అలా అన్నారు. ఇంకొకటి ఏంటంటే, పంచభూతాల్లో వ్యాపించి ఉన్నావు, అంతటా ఉన్నది నువ్వే అని అన్నారు. ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకుంటే హిరణ్యాక్షుడు ఎక్కడున్నాడు నీ భగవంతుడు అని అంటే, భగవంతుడు ఎక్కడైనా ఉన్నాడు, అంతటా ఉన్నాడు అని ప్రహ్లాదుడు చెప్పాడు. అప్పుడు నరసింహుడు ఒక స్తంభం నుంచి బయటకొచ్చారు. అలా భగవంతుడు లేని ప్రదేశం అంటూ ఏమీ లేదు. ఆయన అన్నిట్లోనే ఉన్నారు, అంతటా వ్యాపించి ఉన్నారు. అందుకే దేవతలు అలా అన్నారు. ఇంకా కథలోకి వస్తే దేవతలందరూ ఇలా అంటున్నారు, స్వామి, జగత్తు యొక్క క్షేమం కోసం నువ్వు మళ్ళీ మళ్ళీ అవతరిస్తూ ఉంటావు. నీ అవతారాలన్నీ దుష్టుల యొక్క దుష్టత్వాన్ని పోగొట్టేవి. నీ పాదాలను సేవించేవాడు సంసారం అనే సముద్రాన్ని అవలీలగా దాటేస్తాడు. నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు అనుగ్రహించి కాపాడుతావు. కొంతమంది తపస్సు లాంటివి చేసి ఉన్నత స్థాయిని చేరినప్పటికీ వాళ్ళకి గర్వం పెరిగిపోవడం వల్ల నీ పాదపద్మాలను ఆశ్రయించరు. అందువల్ల వారు పతనమవుతారు. కానీ నీ పరమభక్తులు మాత్రం జ్ఞానంతో నిన్ను సేవించే మార్గాన్ని మాత్రం అసలు వదలరు. అలాంటి వాళ్ళందరికీ నువ్వే రక్షకుడువు స్వామి. పురుషోత్తమ, నువ్వు నీ సంకల్పంతోనే జగత్తును రక్షించగలవు. కానీ నీ భక్తుల కోసం ఒక రూపం దాలుస్తావు. ఫలితంగా నీ భక్తులు తపస్సు, ధ్యానం ఇలాంటి వాటి ద్వారా నిన్ను సేవిస్తారు. నీ రూపం ఇలాంటిది అని ఎవరూ చెప్పలేరు. నిన్ను సేవించే భక్తులు మాత్రమే నీ నిజమైన రూపాన్ని దర్శించగలరు. నీ నామాన్ని వింటూ, కీర్తిస్తూ, స్మరిస్తూ, ధ్యానిస్తూ నీ పాదపద్మముల సేవకి తన మనస్సును లగ్నం చేసేవాడు ఈ సంసారం అనే చక్రంలో ఎప్పుడూ చిక్కుపడ్డు. ఓ జగన్నాథ, నిన్ను ఆశ్రయించిన వారి యొక్క బాధల్ని నువ్వు తొలగించేవాడివి. ఇప్పుడు భూదేవి యొక్క భారం కూడా దూరమైనట్టే. నీ అనుగ్రహం వల్ల భూమిని, సకల లోకాల్ని చూడగలుగుతున్నాం. ఇది కూడా మా అదృష్టమే. పుట్టుక, మరణం ఇలాంటివన్నీ లేనివాడివి నువ్వు. అలాంటిది అందరి మనుషులు ఎలా అయితే వస్తున్నారో అలాగా నువ్వు కూడా గర్భం నుంచి బయటకు రావడమేంటి స్వామి? ఇదంతా నీ లీల మాత్రమే. ఇంతకుముందు నువ్వు మత్స్య, వరాహ, నరసింహ, వామన, హంస, శ్రీరామ, పరశురామ ఇలా చాలా అవతారాలు ఎత్తి మమ్మల్ని, ఈ లోకాల్ని కాపాడావు. అలానే ఇప్పుడు భూభారం తొలగించి మమ్మల్ని అనుగ్రహించు అని దేవతలు అన్నారు. తర్వాత బ్రహ్మాది దేవతలు దేవకీదేవితో ఇలా అన్నారు, తల్లి దేవకీదేవి, లోక కళ్యాణం కోసం SriMahaVishnu తన అంశతో నీ గర్భంలో ఉన్నారు. నువ్వు కంసుడికి ఏమాత్రం భయపడనక్కర్లేదు. కంసుడికి చావు మూడినట్టే. నీ కొడుకు యదువంశానికే రక్షకుడవుతాడు అని చెప్పి దేవతలందరూ ఎవరి స్థానాలకి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు దేవకీదేవి గర్భం నుంచి ఎలా ఆవిర్భవించారు? అసలు SriMahaVishnu దేవకీ వసుదేవులకి పుత్రుడిగా ఎందుకు జన్మించాల్సి వచ్చింది? వాళ్ళు ముందు జన్మలో చేసిన పనేంటి? చెరసాల్లో ఉన్న శ్రీకృష్ణుడు గోకులంలో ఉన్న యశోదాదేవి దగ్గరికి ఎలా చేరుకున్నారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.